నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణునికి, తపశ్శక్తిలో ఆయనతో సమానుడైన నరోత్తముడు నర మహర్షికి, చదువుల తల్లి సరస్వతీ దేవికి, వాన్మయాధీశుడు వ్యాస మహర్షికి పాదాభివందనం చేస్తూ ఉన్నాను. అజమజరమనంతం జ్ఞానరూపం మహాంతం శివమమలమనాదిం భూతదేహాదిహీనం సకలకరణహీనం సర్వభూత స్థితంతం హరిమమలమమాయం సర్వగం వందయేకం. నమస్యామి హరిం రుద్రం బ్రహ్మానాంచ గణాధిపం దేవీం సరస్వతీం చైవ మనోవాక్కర్మభిః సదా. పుట్టుక గాని ముసలితనము గాని లేని కళ్యాణ స్వరూపుడు, అనంతుడు, జ్ఞాన స్వరూపుడు, విశుద్ధ చారిత్రుడు, అనాది అయిన వాడు, పాంచభౌతిక శరీరుడు కానివాడు, ఇంద్రియములు లేనివాడు, ప్రాణులలో స్థానము కలవాడు, మాయకు అతీతుడు, సర్వవ్యాపకుడు, పరమ పవిత్రుడు, మంగళమయుడు, అద్వైడునగు శ్రీహరికి వందనం. మనస్సులో, మాటతో, చేతుల ద్వారా ఆ శ్రీహరికి, శివునికి, బ్రహ్మకి, గణేశునికి, సరస్వతీ దేవికి పాదాభివందనం చేస్తూ ఈ గరుడ పురాణంలోని ప్రేతకల్పంలో ఐదవ అధ్యాయము ప్రారంభిద్దాము. ఈ ఐదవ అధ్యాయంలో అశౌచము, దశగాత్ర విధి, ప్రథమ షోడశి, ఇతర షోడశుల విధానాలు, నవశ్రాద్ధాలు ఎప్పుడు ఎక్కడ పెట్టాలి, వాటి వల్ల ఫలితాలు ఏంటి, వార్షిక కృత్యం అంటే సంవత్సరీకం ఎందుకు చేయాలి, దానివల్ల ఫలితాలేంటి మొదలైన విషయాలను తెలుసుకుందాము. ఆ గరుత్మంతుడు ఆ విష్ణు భగవానుని ఈ విషయాలన్నింటినీ చెప్పండి ప్రభువు అని అడగ్గా ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునికి ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఓ గరుత్మంత, మృత వ్యక్తికి దహన సంస్కారం చేసిన తరువాత స్నానాలను తిలోదకాలను గావించి ముందుగా స్త్రీలు, వారి వెనుకగా పురుషులు మెల్లగా నడుస్తూ ఇల్లు చేరుకోవాలి. ద్వారం దగ్గరికొచ్చాక వేపాకు నమలాలి. ఒక రాతిపై నిలబడి ఆచమనం చెయ్యాలి. ఇప్పుడిక పొంగుకు వచ్చే తన్నుకు వచ్చే దుఃఖాన్ని ఆపనవసరం లేదు గరుత్మంత అని విష్ణు భగవానుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. ఇప్పటి నుండి పుత్రులకు, పౌత్రులకు, సగోత్రులకు పది రాత్రుల దాకా అశౌచం ఉంటుంది, అంటే మలినము ఉంటుంది. దానికి సంబంధించిన కర్మలన్నింటినీ అందరూ చేయాలి. ఈ కాలంలో భోజన పదార్థాలను బయట నుండే తెచ్చుకొని తినాలి, కానీ ఆ ఇంట్లో మాత్రం వంట చేయకూడదు అని చెప్పారు. భార్యాభర్తలు రాత్రులందు వేర్వేరు గదుల్లో శయనించాలి. చప్పిడి కూడే తినాలి. బ్రహ్మచర్య వ్రతం, కేవల శాఖ భక్షణం, పృథ్వీ శయనం అంటే భూమి మీదనే పడుకోవాలి అని, అంటే మంచం మీద పడుకోవద్దు అని అర్థం. శరీర స్పర్శ కూడా తప్పే. దానాలకు, అధ్యయన కర్మలకు దూరంగా ఉండాలి.
ఇంకా అంగమర్దనము, తలంటి స్నానము కూడా చేయరాదు. ఈ అశౌచ అవితి కాలంగా చెప్పబడుతున్న కాలంలో మట్టి పాత్రలలో భోజనం చేయాలి. శక్తిని బట్టి మూడు రోజులు ఉపవాసం చేయాలి. ఈ విధంగా గరుడు అడుగుతూ ఉండగా, అయ్యా విష్ణు భగవానుడా, అశౌచ సమయాన్ని దాని లక్షణాలను చెప్పు స్వామి అని అడగ్గా ఆ విష్ణు భగవానుడు ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. గరుత్మంత, ఈ అశౌచం శీఘ్రమే ముగియాలి. ఎందుకంటే ఈ కాలంలో మానవులు దాన అధ్యయనాది పుణ్య కార్యాలకు దూరమైపోతారు. సపిండులలో మరణ శౌచం పది దినాల పాటు ఉంటుంది. పుత్రాధిక జన్మవేళల్లో కూడా ఇన్నాళ్ళు అంటే పది రోజులు అశౌచమే ఉంటుంది అని కూడా చెప్పారు. తరువాత ప్రేతజన్య అశౌచమున్న వాళ్ళు మృత వ్యక్తికిచ్చు జల దానపు దోసిళ్లను రోజు రోజుకు పెంచుకుంటూ పోవాలి. అంటే ఒక రోజు మూడు దానాలు ఇస్తే రెండవ రోజు ఇంకా దానికంటే ఎక్కువ దానాలు ఇవ్వాలి అని అర్థం. మూడు రోజుల అశౌచంలో పది జలాంజలులు ఇవ్వాలి. తొలి రోజు మూడు, మలి రోజు నాలుగు, తుది రోజు మూడు జలాంజలులు ఇవ్వాలి. శతాంజలి జల దాన క్రియ కూడా ఉంది. ఈ శతాంజలి జల దాన క్రియలో మొదటిసారి ముప్పది జలదాన క్రియలు, తరువాత నలభై జలదాన క్రియలు, తరువాత ముప్పై జలదాన క్రియలు ఇవ్వడం వల్ల శతాంజలి జలదాన క్రియ పూర్తవుతుంది. పితృక్రియలన్నింటికీ ముఖ్య అధికారి పుత్రుడు, కొడుకు మాత్రమే. ఈ ప్రేత శ్రాద్ధంలో పాలను గాని నీళ్లను గాని పిండంపై చిలకరించుట, పుష్పధూపాదులతో దానిని పూజించుట అను పనులను మంత్రాలు లేకుండానే చెయ్యాలి. పదవ రోజు కేశ, శ్మశ్రు, నఖ అంటే గోళ్లను, వస్త్రాలను పరిత్యజించి అంటే తీసివేయడం. తరువాత ఊరి వెలుపల స్నానం చేయాలి. వర్ణాల వారిగా క్రమంగా జలం, వాహనం, కొరడ, కర్రలను స్పృశించి పవిత్రులు కావాలి. మృతుని కన్నా చిన్నవారు సపిండులు శిరోముండనం చేయించుకోవాలి. అంటే చనిపోయిన వ్యక్తి కన్నా చిన్నవారు మాత్రమే శిరోముండనం అంటే వెంట్రుకలు తీయించుకోవాలి అని అర్థం. ఆరు ఆపై పిండదానాలు చేసి షోడశి కర్మను ముగించాలి. దీనిని మలిన షోడశి కర్మ అంటారు. దీనిని మృతి పిమ్మట పది దినాల్లోనే ముగించాలి. పుత్రాదులు ఈ పది రోజులు ఇచ్చే పిండదానాలను నాలుగేసి భాగాలుగా విభజించి తొలి రెండు భాగాలను అతివాహిక శరీరానికి, మూడవ దానిని యమదూతలకు, నాలుగవ భాగాన్ని మృతకునికి అంటే చనిపోయిన వారికి ఇచ్చి వారిని తృప్తిపరచాలి. తొమ్మిది దినాలు తొమ్మిది రాత్రులు గడిచేసరికి మృతి చెందిన వ్యక్తికి అన్ని అంగాలు మరల నేర్పడి ఆకలి దప్పులు కలుగుతాయి. దీనివల్ల ఈ పిండదానాలు చేయడం వల్ల తొమ్మిది రోజుల తరువాత ఆ మృతి చెందిన వ్యక్తికి మళ్ళీ అన్ని అంగాలు ఏర్పడి ఆకలి దప్పులు కలుగుతాయి అని ఆ విష్ణు భగవానుడు గరుత్మంతునికి చెబుతూ ఉన్నాడు. ఓ గరుత్మంత, ఓ పక్షీంద్ర, ఇక మధ్యమ షోడశీ విధిని వర్ణిస్తాను వినవయ్యా. విష్ణువును దృష్టిలో పెట్టుకుని పదకొండు శ్రాద్ధాలను, ఐదు దేవ శ్రాద్ధాలను పెట్టాలి. వీటికే మధ్యమ షోడశి అని పేరు. ప్రేతమంగళం కోసం నారాయణ బలి చేసిన సందర్భంలోనే పదకొండవ రోజు షోడశినిచ్చి వృషోత్సర్గము చేయాలి. వృషోత్సర్గము అంటే దూడని గాని ఎద్దును గాని దానమిచ్చుట, లేదా దూడను గాని ఎద్దును గాని వదిలివేయుట అని అర్థం. ఏ జీవి కొరకై చేయబడదో ఈ వృషోత్సర్గము చేయబడదో ఆ జీవికి ప్రేతత్వం నుండి ముక్తి లభింపదు. తరువాత ఏం చేసినా లాభం లేదు. అంటే ప్రతి మరణించిన వ్యక్తి తరువాత అతని కుటుంబ సభ్యులు ఎవరో ఒకరు తప్పకుండా ఈ వృషోత్సర్గము చేయవలసిందే. ఏ సందర్భంలోనైనా ఈ పృథ్వీపై ప్రేత కళ్యాణ సామర్థ్యం వృషోత్సర్గానికి ఉన్నంత ఇక దేనికి లేదు. కాబట్టి మృతుల తరపున ఎవరో ఒకరు ఈ దూడను గాని ఎద్దును గాని దానమివ్వడం గాని దానిని వదిలివేయటం కానీ చెయ్యడం చాలా మంచిది. అలాగే మృతులనుద్దేశించి పదకొండవ రోజు మృతులు జీవించి ఉండిన కాలంలో ఎక్కువగా ఇష్టపడిన పదార్థాలను చేసి శ్రాద్ధకర్మను చేయడం మంచిది. అలాగే మృతులను ఉద్దేశించి అంటే చనిపోయిన వారిని ఉద్దేశించి శయ్యను అంటే ఒక మంచాన్ని, గోవును అంటే ఆవును దానం చేస్తే చాలా మంచిది. బ్రాహ్మణులకి భోజనాలు పెట్టి మంచి నీళ్ళిస్తే మృతునికి ఆకలి దాహము దూరం అవుతాయి. ఇక తృతీయ లేదా ఉత్తమ షోడశి శ్రాద్ధాలను పన్నెండు మాసాలలో పన్నెండు పిండాలుగా ఊనమాసిక, త్రిపాక్షిక, ఊన షాన్మంశిక, ఉనాబ్ధిక సమయాలలో పెట్టాలి. పన్నెండవ రోజు మూడు పక్షాలు, ఆరు నెలలు లేదా సంవత్సరాంతం నాడు మృతులనుద్దేశించి సపండీకరణ చేయాలి. మృతులకు పదకొండవ లేదా పన్నెండవ తిథి నాడు ఆద్య శ్రాద్ధమును పెట్టాలి. ప్రతి మాసమున శ్రాద్ధము ఆ మాసపు మృత తిథిలో పెట్టడం చాలా మంచిది. మాస, ఆరవ మాస సాంవత్సరికాలను రెండు మూడు రోజుల ముందే పెడితే చాలా మంచిది. సపండీకరణాన్ని ఏడాది పూర్తయినాక లేదా ఆరు నెలలైనాక చేస్తే చాలా మంచిది. వివాహాది మంగళ కార్యాలు ఆయా తిథుల్లో పడితే సపిండీకరణాన్ని త్రిపక్షం రోజులు అనగా నలభై ఐదు రోజులకు కానీ పన్నెండు రోజులకు కానీ చేయవచ్చు. అన్నింటికన్నా పన్నెండు రోజుల నాడు చేయడమే చాలా ఉత్తమం. సపిండీకరణ శ్రాద్ధాన్ని ఏకోదిష్ట విధాన్ని అనుసరించి చేయడం చాలా మంచిది. నాలుగు కుండలను తీసుకొని తిలలు అంటే నువ్వులు, గంధము, నీరు అన్నిటిలో పోసి నింపి ఒక పాత్రను ప్రేతానికి, మూడింటిని పితృగణాలకి కేటాయించాలి. ప్రేత పాత్రలోని జలాన్ని పితృపాత్రలపై చిలకరించాలి. నాలుగు పిండాలను పెట్టి ఒక పిండాన్ని మృతునికి లేదా మృతురాలికి అని అంకితం చేసి దానిని మూడు భాగాలుగా చేసి వాటిని పితృపిండాలు మూడింటితో కలిపివేయాలి. అప్పటి నుండి ఆ ప్రేతం పితృగణ రూపాన్ని ధరించి పితరుల్లో కలిసిపోతుంది. ఇక పితృకార్యాలన్నింటికీ పితృ పితామహులతో సహా ఈ మృత వ్యక్తిని కూడా పూజించవచ్చు. ఆలు మగలు ఒకేసారి మరణిస్తే ఆ స్త్రీకి సపిండీకరణము అవసరం లేదు. ఇతర శ్రాద్ధ కార్యాలను మాత్రం పురుషునికి స్త్రీకి చేయవచ్చు, కానీ సపిండీకరణం మాత్రం అవసరం లేదు. ఇది ఆ భార్యాభర్తలు ఆలు మొగలు ఒకే రోజు మరణిస్తే. ఇక నవశ్రాద్ధాలు ఎప్పుడు పెట్టాలంటే మృత్యుదినం నాడు మృతస్థానంలో మొదటి శ్రాద్ధాన్ని పెట్టాలి. శ్మశానానికి తీసుకెళ్తూ దారిలో ఒక చోట ఆగుట, శవాన్ని దింపుట జరుగుతాయి కదా, ఆ చోట రెండవ శ్రాద్ధాన్ని పెట్టాలి. మూడవ దాన్ని అస్థి సంచయన స్థానంలో పెట్టాలి. తరువాత ఐదవ, ఏడవ నుండి వరుసగా పదకొండవ రోజుల్లో మిగతా శ్రాద్ధాలు పెట్టాలి. ఇవి మొత్తం తొమ్మిది కాబట్టి వీటిని నవశ్రాద్ధాలని అంటారు. వీటిని తృతీయ షోడశి అని కూడా అంటారు. వీటిని ఏకోదిష్ట శ్రాద్ధ పద్ధతిలోనే పెట్టాలి. నిజానికి బేసి రోజుల్లో మొదటి నుండి పదకొండవ రోజు దాకా పెట్టే ఆరు శ్రాద్ధాలని నవశ్రాద్ధాలంటారు. ఈ విషయంలో ఋషులలో మతభేదాలున్నాయి. ఎవరి సాంప్రదాయాన్ని వారు అనుసరించాలి. మొదటి రెండవ శ్రాద్ధాలకు ఒకే పవిత్రకాన్ని ఇవ్వాలి. బ్రాహ్మణులు భోజనం చేసిన తరువాత పిండదానాన్ని ఇవ్వడం ఉచితం. ఇది సపాక్షిక శ్రాద్ధ విధిలో కనిపిస్తుంది. యజమానుడు బ్రాహ్మణుణ్ణి మీరు ప్రసన్నులైనారు కదా అని అడగాలి. ఆయన మనఃపూర్వకంగా మేము నీ సేవల పట్ల ప్రసన్నులైనాము, మీ మృత స్వజనులకు అక్షయలోకాలు ప్రాప్తించాలి అని చెప్పితే శ్రాద్ధం సఫలమైనట్లు అని అనుకోవాలి. ఈ నవశ్రాద్ధాలను బ్రాహ్మణులకు భోజనం పెట్టిన తర్వాత ఈ పిండదానాలను ఇవ్వడం వల్ల చాలా మంచి జరుగుతుందని ఇక్కడ చెప్పడం జరిగింది. ఆ భోజనం పెట్టిన తర్వాత ఆ బ్రాహ్మణుణ్ణి మీరు ప్రసన్నులైనారు కదా అని ఒకసారి అడగాలి. అతను మనఃపూర్వకంగా మేము నీ సేవల పట్ల ప్రసన్నులైనాము, మేము సంతోషించాము, దీనివల్ల మీ మృత స్వజనులకు అక్షయలోకాలు ప్రాప్తించాలి అని ఆ బ్రాహ్మణుడు గనుక దీవిస్తే ఆ శ్రాద్ధాలు సఫలమైనట్లు అని ఇక్కడ మరొకసారి చెబుతూ ఉన్నాను. ఇక ఏడాది పర్యంతం జరగవలసిన ఏకోదిష్ట శ్రాద్ధాలు ఎలా ఉండాలో వినవయ్యా. సపిండీకరణం తర్వాత జరుగు పదహారు శ్రాద్ధాలను ఏకోదిష్ట విధానంలోనే పెట్టాలి. అయితే పార్వణ శ్రాద్ధంలో ఆ నియమం మారుతుంది. ప్రత్యబ్ద అంటే సాంవత్సరిక శ్రాద్ధాలు ఎలా చేస్తారో ఆ పదహారింటిని కూడా అలాగే చేయాలి. పదకొండవ పన్నెండవ దినాల్లో పెట్టే శ్రాద్ధాలకు ప్రేతమే స్వయంగా వచ్చి భోంచేయడం జరుగుతుంది. కాబట్టి మృత వ్యక్తి పేరును ఉచ్చరిస్తూ, అంటే మృత వ్యక్తి పేరును పలుకుతూ ఇది వారికే అంటూ ఆ పిండాన్ని పెట్టాలి. సపిండీకరణ తరువాత ప్రేతశబ్ద ప్రయోగము ఉండదు. అంతవరకిచ్చు ధూప దీపాన్ని వస్త్ర జలాదులకు ఇతర వస్తు దానాలకు ప్రేత శబ్దాన్ని వాడుతారు. దీనితో గరుడ పురాణంలోని ఐదవ అధ్యాయంలో మొదటి భాగము సమాప్తం. తరువాయి భాగంలో అంటే గరుడ పురాణంలోని ఐదవ అధ్యాయంలోని రెండవ భాగంలో ఆ గరుత్మంతునికి విష్ణు భగవానుడు వివరిస్తున్న యమలోక వర్ణన, యమలోక ప్రయాణము ఎలా ఉంటుంది అనే విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీమన్నారాయణ.